హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను పచ్చి రొయ్యలు పచ్చి జీడిపప్పుతో కర్రీ చేస్తున్నానండి. అయితే పచ్చి రొయ్యలు అనేది మామూలుగా ఎందులో వేసుకున్నాను మనం వండుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పచ్చి జీడిపప్పు కొత్తగా వస్తుంది కదండి. ఇప్పుడు ఇది మా పిక్కలు తీసుకొని నేను చక్కగా రెండు భాగాలుగా కట్ చేసి దీంట్లో ఉన్న పొపరు ఉంటుంది అనమాట. ఇలాగా ఇంకా అక్కడక్కడ ఉంది, కడిగేస్తాను. ఇది ఇలా ఉంటుంది, తీసేసుకొని ఇలా నానబెట్టుకోవాలి మనం. ఓకేనా? చూసారు ఇలా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా కొంచెం నానలేదు, ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంది, తీసేస్తాను కర్రీ చేసే లోపల. ఓకేనా? ఇది 200 గ్రామ్స్ పచ్చి జీడిపప్పు, ఒక పావు కిలో పచ్చి రొయ్యలు, అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 5-6 పచ్చిమిర్చి. మనం ఉల్లిపాయ పేస్ట్ చేసేటప్పుడే కచ్చపచ్చిగా ఆడతాము, మనం మరీ మెత్తగా కాదు. దీంట్లో నేను ఆల్రెడీ సాల్ట్ పసుపు వేసేసి ఆడేసాను. ఓకేనా? కారం గరం మసాలా అయితే నేను ఎలా వేస్తానో ఎంత వేస్తానో అనేది చూపిస్తాను. అయితే ఇంత అంతని కాదు, మన జీడిపప్పు ఎంతైనా వేసుకోవచ్చు, రొయ్యలు ఎంతైనా వేసుకోవచ్చు. అయితే నేను వండే కూరను బట్టి నేను చెప్తాను అనమాట. ఓకేనా? ఈ పచ్చి జీడిపప్పు అనేది ఈ కాలంలోనే వస్తుంది మనకి. ఓకేనా? తర్వాత మార్చి, ఏప్రిల్, మే వరకు కూడా ఉండొచ్చు ఈ పచ్చి జీడిపప్పు అనేది. మార్కెట్లో కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుంది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అయితే ఈ జీడిపప్పును మనం చికెన్లో కూడా వేసి వండుకోవచ్చు. అయితే మరి వేరే మళ్ళీ ఛానల్ అప్లోడ్ చేస్తాను, ఇది ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ, టీ గ్లాస్ ఉన్నారు ఆయిల్, అంటే 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ కూర ఉంది కదా. ఓకేనా? చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకొని మనం గ్లాసున్నర ఆయిల్ వేసుకున్నాము. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. జస్ట్ ఒక్క నిమిషం అలా పచ్చి వాసన పోయేంత వరకు ఒక 8 నుంచి 10 సెకండ్లు వేసేసుకొని మనం ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్లో మనం ఉప్పు పసుపు కూడా వేస్తాం కదా, ఇంకేమీ వేయక్కర్లేదు. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా మనం పసుపు వేసి ఆడతాం కాబట్టి ఈ పసుపు అనేది సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇది వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కర్రీ. మనం వేలు వేలు పెట్టి రెస్టారెంట్లో ఖర్చు పెట్టి ఫ్యామిలీతో తింటాం, కానీ ఇలా కొనుక్కొని తింటానికి మాత్రం ఇష్టపడం. దొరికినప్పుడు ఇలాంటి కర్రీస్ అన్నీ మనం ఇష్టానుసారంగా వండుకొని తినచ్చు. రెస్టారెంట్కి వెళ్తే ఫ్యామిలీతో 2-3 వేలు అవుతుందా, 500తో ఈ కర్రీ అయిపోతుంది మనకి. అందరు ఇంటిల్లిపాతికి తృప్తిగా తినచ్చు. దీన్ని మనం ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే కొంచెం సిమ్లో మగ్గుతుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని చక్కగా జాగ్రత్తగా వేపుకుందాం. ఆల్రెడీ మసాలా వేగే లోపల మనం ఇదిగోండి పచ్చిరొయ్యలు చక్కగా నీట్గా కడిగేసుకున్నాం. జీడిపప్పు కూడా అక్కడక్కడ కొంచెం పప్పు ఉంది కదా, ఆ పొట్టు కూడా తీసేసుకొని చక్కగా ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి ఇవి పచ్చిపప్పు కదా వేసుకున్నాము. చూడండి ఇందులో కావాల్సింది పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారం, మన ఇంట్లో ఆడపెట్టుకున్న కర్రీ మసాలా పొడి ఒక స్పూను, ఇంక ఇంతే అండి. ఓకేనా? మన కర్రీలో వేయాల్సినవన్నీ ఇవే, సింపుల్గా వండుకోవచ్చు. ఓకేనా? లోపల మనం ఒక్కసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అంటే అడుగంటకుండా చిన్న మంట మీద సాయితీగా వేగితే బాగుంటుంది. పచ్చి వాసన రాకుండా వేగాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగుదాం. పసుపు వేసాం కదా, కలర్ఫుల్గా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆయిల్ ఇంకా వేస్తే ఇలా అడుగంటదో, కానీ ఆయిల్ తగ్గించాం కదా. ఎలాగా నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎక్కువ వేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఇప్పుడు ఈ నెలలో నేను సన్ఫ్లవర్ వాడాను అనుకోండి, వచ్చే నెలంతా రైస్ బ్రాండ్ వాడతాను, పై వచ్చే నెలంతా కూడా పల్లి ఆయిల్ వాడతాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి ఆయిల్ని వాడతాను అన్నమాట. ఓకేనా? మీరు కూడా అలాగే చేయండి. పామ్ ఆయిల్ మాత్రం నేను అస్సలు వాడనండి. ఆయిల్ మాత్రం ఇలాగే 3 రకాలు కూడా మార్చుకుంటూ ఒక్కో నెలలో నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు నా మిల్లు దగ్గర ఆడిస్తారన్నమాట. కిలో 550, 600 రేటు పెరిగిపోయింది. అది కూడా ఎప్పుడైనా సంవత్సరంలో 2-3 నెలలు అది కూడా వాడతాను అన్నమాట. ఓకేనా? బోల్డ్ ఇప్పుడు మనం ఒక జబ్బు చేస్తే బోల్డ్ అని మెడిసిన్ వాడుతున్నాం. అదేదో కడుపుకి తినొచ్చు కదా, మనం ఆరోగ్యంగా ఉంటాము. కాకపోతే అలా చెయ్యం, మందులుగానే ఖర్చు పెట్టడానికి చూస్తున్నాం కానీ ఆరోగ్యంగా ఉండడానికి చూడట్లేదు. ఆ మందులు తినేదేదో చక్కగా వీటిని ఖర్చు పెట్టుకొని తింటే హ్యాపీగా మనం నచ్చినట్టుగా ఉండొచ్చు. ఆరోగ్యం ఉంటే అన్నీ అనుభవిస్తామండి. ఆరోగ్యం లేని దానికి ఏం అనుభవిస్తాం చెప్పండి. ఓకేనా? ఆరోగ్యంగా ఉండడానికి చూడండి. దీన్ని ఇలాగే సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఇదిగోండి అడుగంటుతుంది చూసారా, ఆయిల్ తక్కువ వేసాం కదా, ఏం కాదు వదిలేస్తుంది. అదే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి అలా అంటుంది అనమాట. ఏం కాదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రొయ్యలు వేసేసుకుంటాం. పచ్చి రొయ్యలు వేసేసుకొని మనం కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని ఇందులో వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా మనం ఉంచాలి. ఇలాగా ఇలా కలిపేసుకొని మనం ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు పక్కకే వారుగా మూత పెట్టుకుందాం. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒక కనీసం 3 నిమిషాలు 4 నిమిషాలు పడుతుంది ఆ వాటర్ రావడానికి, ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేయడానికి.
3 నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ ఇంకింది కదా, 3 నిమిషాల పైన అయింది. ఇప్పుడు మనం జీడిపప్పు కూడా వేసుకొని మగ్గనిద్దారు. బాగా మగ్గనిద్దాం. ఈ కర్రీ చపాతీలో చేస్తున్నానండి నేను. చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. చపాతీలో కంటే ఇంకా ఇష్టంగా తింటారు మా ఇంట్లో. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు సంవత్సరానికి 2-3 సార్లు అండి ఇది తినేది. మామూలుగా మనం డ్రై అయిపోయిన జీడిపప్పు నానబెట్టి వండుకున్నా బాగానే ఉంటుంది, కానీ దీని అంత టేస్ట్ అయితే రాదు. ఇప్పుడు మనం ఈ కారం మసాలా రెండు కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసి మళ్ళీ సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని చక్కగా జీడిపప్పు కొంచెం ఒక 2 నిమిషాల ఆవిరికి ఉడికిపోద్ది అన్నమాట. నానిపోయి ఉంది కదా బాగానే, పైగా పచ్చిపప్పు కాబట్టి మనం ఇప్పుడు మూత పెడదాం. ఓకేనా? సిమ్లో పెడదాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి టోటల్గా. సిమ్లో పెట్టేసుకొని మనం మగ్గనిద్దాం. ఇలా క్లోజ్ చేసేద్దాం మూత. ఇందాక వారంపుగా పెట్టాను ఇలాగా, ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేస్తే ఆ ఆవిరికి మెత్తగా ఉడుకుతుంది అన్నమాట, మగ్గుతుంది. కొంచెం వాటర్తో కూర అయిపోతుంది. ఇదిగోండి చూసారా, దగ్గరికి ఎగిరిపోయింది మొత్తం. ఇప్పుడు కొంచెం మనం ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. ఒకే ఒక గ్లాసు, అంతకు మించి వద్దు, ఎందుకంటే రొయ్యలు కూడా ఇందులో మగ్గిపోయినాయి, తర్వాత జీడిపప్పు కూడా మగ్గిపోయింది. పచ్చి వాసన పోవటానికి మాత్రం ఇదంతా కూడా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మరీ మంట ఐలో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని మనం దీన్ని దగ్గరికి గ్రేవీ లాగా వచ్చేంత వరకు ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత నేను ఏమేస్తానంటే ఇందులోని జీడిపప్పు పొడి ఉంటుంది కదా, ఆల్రెడీ చెప్పాను కదా, మన ఛానల్లో ఉంటుంది చూడండి. జీడిపప్పు మనకి బయట చిన్న సిప్స్ అమ్ముతారు, పెద్ద పెద్ద వంటల కట్ట అది వాడతారు. మనకి క్యాంటీన్కి ఇచ్చినప్పుడు భోజనం వాళ్ళు వచ్చి చేస్తుంటారు అనమాట. అదే వంటలు వండేవాళ్ళు వండుతారు కదా, అలాగే మనం కూడా ఆ పప్పు సిప్స్ అనేది తెచ్చుకొని డ్రై కొంచెం లైట్గా దోరగా వేపుకొని పొడి చేసుకుని ఉంచుకుంటే చక్కగా ఏ కూరలో అయినా ఇలాంటి కూరలు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం అలాగే సిమ్లో ఉంచుకొని, మరీ ఐలో వద్దు సిమ్లోనే వద్దు, మీడియం సైజులో పెట్టుకొని మనం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుదాం. ఇంచుమించు 4-5 నిమిషాలు ఉడుకుతుంది ఈ కర్రీ. ఓకేనండి, ఉడకనిద్దారు. ఒక్కసారి మనం మూత తీసి చూద్దారు. చూసారా చక్కగా ఎలా ఉడుకుతుందో.
ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయినాయి, పప్పు ఉడికిపోయింది. ఇంకా కొంచెం గ్రేవీ దగ్గరకు ఉంటే బాగుంటుంది. చపాతీలకు ఇలా తినచ్చు, కానీ మా వాళ్ళు కొంచెం గ్రేవీ దగ్గరకు ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు నేను ఏం వేస్తున్నా తెలుసండి, ఇదిగో జీడిపప్పు పొడి చెప్పాను కదా మీకు మొన్న. నేను ఆల్రెడీ సిప్స్ తీసుకొని జీడిపప్పు లాస్ట్లో ఉంటాయి కదా, 2-3 రకాలు ఉంటాయి, అది తీసుకొని నేను చక్కగా దోరగా వేపుకొని చక్కగా పౌడర్ చేసుకొని ఇలాంటి కర్రీస్లో వేస్తాను అనమాట. బీరకాయ కూరలోని, దొండకాయ ఫ్రైలోని, అన్నిట్లో కూడా గుత్తి వంకాయ కూరలో వేస్తాను అనమాట. మంచి టేస్ట్ వస్తుంది, మనం రెస్టారెంట్లో తినే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకొక 2-3 నిమిషాలు ఇంకా సిమ్లోనే ఉంచుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మంచి వాసన వస్తుంది. జీడిపప్పు పొడి వేసాం కదా, చాలా మంచి వాసన వస్తుంది అనమాట. మూత పెట్టేస్తాం మనం. ఇప్పుడు ఎవరైనా కొత్తిమీర ఉంటే ఇంట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర లేకపోయినా పర్వాలేదు. కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఎవరైనా కొత్తిమీర ప్రియులు ఉంటారు కదా, ఇష్టపడేవాళ్ళు, వాళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకొని కొత్తిమీర మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా అందులో దిగుతుంది వేసుకునే వాళ్ళకి. అయితే ఇంకా 2-3 నిమిషాలు సిమ్లోనే ఉంచుదాం. ఉంచి అప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అయిపోయింది కర్రీ. జీడిపప్పు అది కూడా మెత్తగా ఉడికిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది గట్టిగా గోకేమనుకండి కూర చేదు వచ్చేస్తుంది, దాన్ని అలాగే ఉంచేద్దాం. ఓకేనా? ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి అలా అంటుకుంది. అది గోకితే కూర చేదు వచ్చేస్తుంది, అవసరం లేదు. చూసారా, అదిగో అది అలా వదిలేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా గ్రేవీతో ఎంత బాగుందో కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనా? కూర అయిపోయినట్టండి. ఇంకా ఇదిగోండి టోటల్గా పచ్చి రొయ్యలు పచ్చి జీడిపప్పుతో కర్రీ. ఓకేనా? మీరు కూడా సేమ్ ఇలాగే ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చపాతీల్లోకి, పులకాల్లోకి, తర్వాత రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఓకేనా? ఇంటిల్లి పాతికి కడుపు నిండా తినొచ్చు అనమాట. ఇంట్లోనే వండుకోండి, మనం చక్కగా నీట్గా తక్కువ ఖర్చుతో వండుకోవచ్చు. ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. రేపు కోడిగుడ్డు పచ్చిరేలు జీడిపప్పు, ఓకేనా? అది కూడా చూద్దరు కానీ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.